దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈ మధ్యాహ్నం వేళ ప్రభు ఇచ్చిన ఇట్టి అవకాశం కొరకై దేవునికి స్తోత్రం. అలాగే యూట్యూబ్లో చూస్తున్న బిడ్డలందరికీ కూడా యేసు క్రీస్తు నామంలో శుభాభివందనాలు. హల్లెలూయా. బాగున్నారా? పరిశుద్ధ గ్రంథంలో నుంచి యాకోబు జీవితం నుంచి కొన్ని మాటలు మాట్లాడుకుందాం, కొన్ని విషయాలను నేర్చుకుందాం, కొన్ని విషయాలు తెలుసుకుందాం. బైబిల్ ఎప్పుడు కూడా నేర్పేదిగా ఉంటుంది. మనం ఎప్పుడు కూడా నేర్చుకునే వారిగానే ఉండాలి, ఖచ్చితం అది. ఎందుకనంటే ఎంత నేర్చుకున్నా ఇంకా పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తూనే ఉంటుంది. ఎందుకు అని అంటే కొత్త విషయాలను తెలియజేస్తూనే ఉంటుంది. ఎందుకంటే సజీవమైన గ్రంథం బైబిల్ గ్రంథం కనుక. యేసు క్రీస్తు వారు మృత్యుంజయుడై లేచి తిరిగి జన్మించి మరలా మరణాన్ని గెలిచి తిరిగి లేచిన వాడు కనుక ఆయన ఫ్రెష్గా ఎప్పటికప్పుడు నీతో మాట్లాడుతూనే ఉంటాడు. ఈ యొక్క అధ్యాయంలోంచి కొన్ని వందల సార్లు నువ్వు వినే ఉంటావు, కొన్ని వందల మంది సేవకులు చెప్తుంటే వినే ఉంటావు. కానీ దేవుడు నాకు నేర్పించిన ఒక విషయం మనందరం కలిసి కూడా కొన్ని విషయాలను పంచుకుందాం. హల్లెలూయా. చూద్దాం. ఆదికాండం 27వ అధ్యాయం 18, 19 వచనాల్లో తండ్రి ఇస్సాకు అడుగుతా ఉన్నాడు యాకోబుని, బాబు నీ పేరేంటి నాయనా? నాకు కంటి చూపు తక్కువ, నేను గుర్తుపట్టలేకపోతున్నాను, నీ పేరేంటి నాయనా అంటాడు. నీ జ్యేష్ఠ కుమారుడైన ఏశావును నేను అంటాడు. బాగా గమనించండి, మొట్టమొదటిసారి ఒక అబద్ధం. యాకోబు అక్కడ అబద్ధం చెప్తా ఉన్నాడు. ఒక్క అబద్ధం తెచ్చిన కష్టాలండి భయంకరం, భయంకరం. ఒకసారి జాగ్రత్తగా మీరు ధ్యానం చేసినట్టయితే ఈ లేఖనాలన్నింటినీ మరలా మీరు అధ్యాయం చదువుకున్నట్టయితే క్లియర్గా అర్థమవుతుంది. చెప్పిన ఒకే ఒక అబద్ధానికి అన్న ఏశావు నుండి మరణం తరవడం ప్రారంభించింది. అన్న ఏశావు పగస్తుడైపోయాడు. ఆ తర్వాత చూసినట్టయితే 4 అడుగులు వేసాడో లేదో పొద్దు కుంగిపోయింది, చీకటి పడిపోయింది. ఆ తర్వాత ఇంకా చూడండి, ముందుకెళ్తా ఉంటే అడవి ఎదురైపోయింది, అరణ్యం పాలైపోయాడు. ఏమండి, ఒక్క అబద్ధం చూసారా అది ఎంత ఇరుకుని తెచ్చిపెడుతుందో? ఒక్క అబద్ధం చూసారా ఎంత ప్రమాదంలోనికి నెడుతుందో? ఒక్క అబద్ధం కనిపెట్టావా? భయంకర పరిస్థితి. తల్లిని వదిలిపెట్టాడు, తండ్రిని వదిలిపెట్టాడు, ఆ తర్వాత అన్నను వదిలిపెట్టాడు, సొంత ఇంటిని వదిలిపెట్టాడు. భయంకర పరిస్థితి ఎదురైంది ఒకే ఒక్క అబద్ధం కారణం. ఆ తర్వాత చూడండి, అక్కడ మనందరికీ బాగా తెలుసు, ఆ రాత్రి అడవిలో పడుకున్నప్పుడు ఒక కల కంటా ఉంటాడు. ఆ కలలో దేవుడే వచ్చి కనపడి, లిచ్చెన కనపడి, దేవదూతలు కనపడి, దేవుడు కనపడి, అక్కడ చూసిన తర్వాత దేవుడు ఒక వాగ్దానం చేస్తూ ఉంటే, నేను నీకు తోడై ఉంటాను, ఈ భూమి నీకు ఇస్తాను, నీ స్వాస్థ్యంగా ఇస్తాను, నీ తర్వాత నీ సంతానానికి ఇస్తానని చెప్తా ఉంటే, ఏమంటే అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది, తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నీవు నాకు ఇచ్చిన ఎడల యెహోవా నాకు తోడై ఉన్నట్టే అంటాడు. ఏమండి, అన్న వస్త్రాలు అడుక్కునే పరిస్థితి ఏంటండి? తాత ధనవంతుడే, తండ్రి ధనవంతుడే, మామూలు విషయం అండి. అబ్రహాము వెండి బంగారము కలిగి బహుధనవంతుడు అని రాయబడది ఆదికాండం 13:1-2 మాటల్లో. అలాగే చూసినట్టయితే ఆదికాండం 26 అధ్యాయం 12-13 వచనాల్లో ఇస్సాకు కరువు నందున్నవాడే, కరువు సమయంలో కూడా విత్తనం వేసి బహుగా ఆశీర్వదించబడినవాడు. కరువు ప్రాంతంలో కూడా సమృద్ధి పంటను కోసినవాడు ఇస్సాకు. ఏమంటే తాత ధనవంతుడే, తండ్రి ధనవంతుడే, అన్న వస్త్రాలు దొరికితే చాలు బాబాయ్ అని అడిగే పరిస్థితి వచ్చిందండి. అరణ్యం పాలైపోయాడండి. ఒక్క అబద్ధం చూసారండి, ఒక్క అబద్ధం. మనందరం చాలాసార్లు నేర్చుకున్నాం. అన్నను మోసం చేశాడు, తండ్రిని మోసం చేశాడు, ఇదంతా సబ్జెక్టు సరే తర్వాత. కానీ మొట్టమొదట ఒకటే మాట అంటాడు, బాబు నువ్వెవరయ్యా అంటే నేను ఏశావును అని అబద్ధం చెప్తాడు. చూసావా, అక్కడి నుంచి మొదలైందండి, అక్కడి నుంచి మొదలైంది. ఈరోజు చెప్తున్నాను, దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, చాలామంది మనం అత్యంత సులువుగా అబద్ధం ఆడేస్తాం, సులువుగా అబద్ధం చెప్పేస్తాం. ఆ ఉన్న సిచ్యువేషన్ తప్పించుకోవడం కోసం సులువుగా అబద్ధం చెప్పేస్తాం. ఏమండి, 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ అబద్ధం చెప్పకూడదని చూసారండి. యాకోబు జీవితంలో ఒక అబద్ధం ఆయన లైఫ్ని తారుమారు చేసేసింది, ఆయన లైఫ్ని రిస్క్లో పెట్టేసింది. ఆ పెద్ద ఆయన దీవిస్తే వచ్చే దీవెనేమో కానీ భయంకరమైన కష్టాల్లోనికి వెళ్ళాడు, భయంకరమైన పరిస్థితుల్లోనికి వెళ్ళాడు. చాలా జాగ్రత్తగా గమనించు దైవ జనాంగమా, జాగ్రత్తగా గమనించు. యాకోబు ఆశీర్వదించబడ్డాడు, తర్వాత సంగతి. దానికి ముందు చూడు నువ్వు ఒకసారి, ఒక్క అబద్ధం చూడండి ఆయన ఎటువంటి పరిస్థితుల్లోకి తీసుకెళ్ళిందో. ఇంకా మనం చూసినట్టయితే లాబాను ఇంటికి వెళ్తాడు. చూడండి, అక్కడేమన్నా నెమ్మది ఉందా? అక్కడేమన్నా సంతోషం ఉందా? అక్కడేమన్నా మూట కట్టుకున్నది ఉందా? ఏమండి ఒకసారి గమనించండి. భార్య విషయానికి వస్తే మోసం జరిగింది, వివాహ విషయంలో మోసం జరిగింది, జీతం విషయంలో మోసం జరిగింది. ఏమండి, నెమ్మది లేదు. ఆయనే అంటా ఉంటాడు, నేను ఎండకి ఎండి తిని, వానకు తడిచి తిని, మంచుకు క్షీణించిపోతిని, నా కన్నులకు నిద్ర దూరం అయిపోయింది.
కొన్ని సంవత్సరాలు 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 నీకు ఎట్టి చాకిరీ చేశాను. ఏమంటే ఒకసారి గమనించండి, అబ్రహాం ఇంట్లో 318 మంది పనోళ్ళు ఉన్నారండి. అంత గొప్ప వంశంలో పుట్టినోడు పోయి ఒకళ్ళ ఇంట్లో చాకిరీ చేస్తా ఉన్నాడు, ఒకళ్ళ ఇంట్లో పనోడుగా మారాడు. కారణం చెప్పిన ఒకే ఒక్క అబద్ధం, ఒకే ఒక్క అబద్ధం. అది మరణంతో సమానమైపోయి తరుముతా ఉంది. మరణ భయంతో పారిపోయినోడు కూలోడిగా మారాల్సి వచ్చింది, కూలోడిగా మారాల్సి వచ్చింది. మరొకసారి గుర్తుపెట్టుకో దైవ జనాంగమా, నీవున్న ఆఫీసులో కానీ, ఇంట్లో కానీ, నీ భార్య ముందే, భర్త ముందే, పిల్లల ముందే, సంఘంలో, సమాజంలో జాగ్రత్త. ఎప్పటికప్పుడు ఒక అబద్ధాన్ని చెప్పి డొలిపేసి, ఎప్పటికప్పుడు ఒక అబద్ధాన్ని చెప్పి దాటేసి సేఫేలే అనుకుంటున్నామేమో. జాగ్రత్త. కాదు కాదు కాదు, అది ఎప్పటికి కూడా నీకు భయమే, ఎప్పటికి కూడా అది నీకు భయమే, ఎప్పటికీ నిన్ను తరుముతూనే ఉంటుంది. ఏశావు చూడండి, కొన్ని సంవత్సరాలైనా సరే యాకోబు మీద పగ పెట్టుకునే ఉన్నాడు. లాబాను చూడండి, కొన్ని సంవత్సరాలు మోసమే చేస్తున్నాడు. జాగ్రత్త. ఒకే ఒక్క అబద్ధం ఎంతటికి దారి తీసిందో యాకోబు జీవితంలో చూడండి. మరొకసారి చూడండి, ఆయన అంటాడు, ఆయనే స్వయంగా చెప్తున్నాడు, ఈ ఎండకి ఎండి తిని, మంచుకు తడిసి తిని, నా నిద్ర కన్నులకు లేదు అసలు, భయంకర పరిస్థితి అని చెప్తా ఉంటాడు. ఆఖరికి వచ్చిన ప్రతిఫలం ఏంటంటే, నువ్వు 10 మార్లు నా జీతం మార్చితివి. ఇంటికొచ్చి భార్య పిల్లలతో చెప్తున్నాడు, మీ నాన్న 10 మార్లు నా జీతం మార్చాడు అని లాబాను గురించి చెప్తున్నాడు. చూసారండి, అంతా నష్టమే. ఒక్క అబద్ధం మొత్తం నష్టాన్ని తీసుకొచ్చింది. మరొకసారి చెప్తున్నాను, దైవ జనాంగమా జాగ్రత్త. ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంది, 21 అధ్యాయం ప్రకటన 8వ మాటలో కూడా రాయబడింది, అబద్ధకులు అగ్నిగుండంలో పడతారని. ఏమండి, అబద్ధం 10 ఆజ్ఞల్లో ఒకటై ఉన్నది. జాగ్రత్త. చిన్న మాటే కదా అని, చిన్న మాటే కదా అని అబద్ధం చెప్పి దాటేస్తున్నావేమో, చిన్న మాటే కదా అని ఆ సమయంకు ఆ మాట చెప్పి పక్కకి వెళ్ళిపోతున్నావేమో, కానీ అది నీ వెంటపడి వస్తుంటుంది. దాని యొక్క నష్టం నిన్ను వెంబడిస్తూనే ఉంటుంది. ఉదాహరణకి యాకోబు జీవితమే. మరొకసారి జ్ఞాపకం చేసుకొని ఈ యొక్క చాప్టర్ మళ్ళీ చదువుకొని అబద్ధం ఎంత నష్టాన్ని తెచ్చిందో చూసి అలాంటి వాటికి దూరంగా ఉందాం. దేవుని దీవెనలు పొందుకుందాం. ఆమెన్. ఆమెన్.